gurajala పట్టణానికి కొలువైనటువంటి ఇలవేల్పు శ్రీ పాత పాటెమ్మ అమ్మవారి 426వ తిరునాల మహోత్సవ సందర్భంగా gurajala రైతు కమిటీ ఆధ్వర్యంలో రైతులంతా కలిసి gurajala లక్ష్మీ టాకీస్ సెంటర్ నందు గత 31 సంవత్సరాలుగా ఎద్దుల బండ్లు లాగు ప్రదర్శన ఎంతో అంగరంగ వైభవంగా ఎంతో ప్రయాసం ఎంతో ఆర్భాటంతో ఏర్పాటు చేస్తున్నారని, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల నుండి ఎద్దుల యజమానులు ఎద్దు బండలాగు ప్రదర్శనకు తమ ఎద్దులను తీసుకుని రావాలని ఎన్నో ఆకర్షణ బహుమతులు ఉన్నాయని, గతంలో కొన్ని అవాంతరాల వల్ల 4 సంవత్సరాలు ఈ ఎద్దుల బండ్ల లాగు ప్రదర్శన అంతరాయం కలిగిందని స్థానిక శాసనసభ్యులు శ్రీనివాసరావు చొరవతో ఈ ఎద్దుల బండ్ల లాగు ప్రదర్శన నిర్వహిస్తున్నామని కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పోటు నాగేశ్వరరావు, నల్లా లక్ష్మయ్య, నెల్లూరి మల్లయ్య, తన్నేటి బుచ్చిబాబు తదితరులు పాల్గొన్నారు. ఎద్దుల లాగు రైతులు ఈ పోటీలో పాల్గొనదలిచిన వారు ఈ నెంబర్కు కాల్ చేయవలనని అన్నారు. కమిటీ సభ్యులు ఫోన్ నెంబర్లు 9912429126, 9849280288, 9866161638 నెంబర్ను సంప్రదించండి అన్నారు.
పాత పాటేశ్వర అమ్మవారి తిరునాళ్ళ సందర్భంగా gurajala తిరునాళ్ళ 15వ తారీఖు, ఈ నెల 15వ తారీఖు జరుగును. తదుపరి 16వ తారీఖు నుంచి ఎడ్ల బల ప్రదర్శన జరుగుతుంది. మేము 30 సంవత్సరాలు జరుపుతున్నాము. ఇది 31 సంవత్సరం. గత 4 సంవత్సరాలు మమ్మల్ని పెట్టనీయలేదు, ఎడ్ల పందాలు పెట్టనీయలేదు. కాబట్టి ఈ సంవత్సరము మా ఎమ్మెల్యే గారు యరపతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో 31వ వార్షికోత్సవ సందర్భంగా భారీ ఎత్తున ఇక్కడ ఎడ్ల పందాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్య అతిథిగా యరపతినేని శ్రీనివాసరావు హాజరవుతున్నారు. కాబట్టి మన మండలంలోని యాభై నుంచి ప్రజలు మొత్తం, రైతు సోదరులు మొత్తం ఈ యొక్క ఎడ్ల బల ప్రదర్శనను తిలకించి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
ఎంపీ గారు కూడా.
పాత పాటేశ్వరి అమ్మవారి తిరునాళ్ళ సందర్భంగా గత 30 సంవత్సరముల నుండి ఇది 31వ సంవత్సరం రైతు సోదరులు రైతు ఐక్యతతోటి రైతు కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క ఎడ్ల పోటీలు నిర్వహిస్తున్నాము. కానీ గతంలో ఒక 4 సంవత్సరాలు అయితే ఇబ్బంది పడ్డాము. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ రావడంతో యరపతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో అలానే రైతు కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు ఎడ్ల పందాలు భారీ ఎత్తున రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ ఎత్తున జరుగుతుంది. ఈ కమిటీకి చాలా పెద్ద ఎత్తున ఎడ్లు వస్తున్నాయి. అలాగనే రైతు సోదరులు మండలం రైతులు అందరూ కూడా కలిసికట్టుగా వస్తున్నారు. అలాగనే ఈ కమిటీ వారు కూడా చాలా కష్టపడి ప్రైజులు కూడా చాలా ఎక్కువ పెంచారు. ఈ సంవత్సరం ఎడ్లకి ఖర్చు ఉంటేనే ఒక ఖర్చు ఉంటుందని కాబట్టి మన రైతు కమిటీ వారు.
ఒకటో బహుమతి 30,000 రూపాయలు, రెండో బహుమతి 25,000 రూపాయలు, మూడో బహుమతి 20,000 రూపాయలు, నాలుగో బహుమతి 15,000 రూపాయలు, ఐదో బహుమతి 10,000 రూపాయలు, ఆరో బహుమతి 7,000 రూపాయలు, ఏడో బహుమతి 5,000 రూపాయలు, 5,000 రూపాయలు ఆరు పళ్ళ విభాగంలో బహుమతి జరుగును. అలానే నాలుగు పళ్ళ విభాగంలో బహుమతులు: ఒకటో బహుమతి 25,000 రూపాయలు, రెండో బహుమతి 20,000 రూపాయలు, మూడో బహుమతి 15,000 రూపాయలు, నాలుగో బహుమతి 10,000 రూపాయలు, ఐదో బహుమతి 8,000 రూపాయలు, ఆరో బహుమతి 5,000 రూపాయలు. ఈ విభాగంలో ఈ బహుమతులు కలవు. కాబట్టి ఎద్దులు గల రైతు సోదరులు మొత్తం ఈ యొక్క ఎడ్ల బయలు ప్రదర్శనలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. అలానే gurajala మండలంలోని gurajala నియోజకవర్గం రైతు సోదరులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
రైతు కమిటీకి బహుమతి ఇచ్చిన దాతలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ రైతు సంఘం తరపున, కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.